హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే N18 road యొక్క పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే మన అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్ తర్వాత కంప్లీట్ అవబోయే మొదటి రోడ్డు అనమాట ఈ N18 road అనేది. అందులోనూ ఇది చిన్న రోడ్డు అండి. ప్రజెంట్ దానికి సంబంధించిన వర్క్స్ అయితే మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ రోడ్డు వచ్చేసి E7 road అనమాట. ఈ N18 road అనేది E7 junction నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ప్రజెంట్ ఇదే మనకు N18 road. ఇది వచ్చేసి మనకు అమరావతిలోనే అతి చిన్న రోడ్డు అండి. ఇది 2.3 కిలోమీటర్ల రోడ్డు అనమాట. ఇది వచ్చి మనకు అనంతవరం నుంచి నెక్కల్లు వరకు అయితే జరుగుతుందండి. దానికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఎందుకంటే 1 మంత్ బ్యాక్ అయితే ఈ N18 రోడ్డుకి సంబంధించిన వర్క్ అయితే పెట్టాను అనమాట వీడియో. అప్పుడు ఏంటంటే జస్ట్ స్టార్టింగ్ చేయాలి, ఇదంతా మొత్తం చెట్లు ఉండే ఒక క్లియరెన్స్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు చూస్తే రెండు వైపులా కూడా drainage works almost all complete అయిపోవడానికి వచ్చేసింది. ఈ రోడ్డుకి సంబంధించిన ప్రాజెక్ట్ వచ్చేసి మనకు BSR company వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. దాదాపుగా 2.3 కిలోమీటర్ల వర్క్ అనమాట. అలాగే ఇది మనకు సీడ్ యాక్సెస్ రోడ్ తర్వాత కంప్లీట్ అవబోతున్న రోడ్ అనమాట. ఇది N18 road అనేది. ఇది మనకు అమరావతి క్యాపిటల్లో చిట్ట చివరి రోడ్ అండి. ఇది అసలు వర్క్ చూడండి, అసలు 1 మంత్లోనే ఇంత చేంజ్ అంటే అసలు మామూలుగా లేదండి. ఎందుకంటే మీరు ఆ పాత వీడియో 1 మంత్ బ్యాక్ పెట్టిన వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది. అసలు జస్ట్ ఇదంతా ఏం లేదు, జస్ట్ ఇక్కడంతా జేసీబీలు తవ్వుకుంటూ వెళ్తుంది అనమాట. ఈ సైడ్ చెట్లు అవన్నీ కూడా నీట్గా తవ్వుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు చూడండి, రెండు వైపులా మనకు డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ కానీ అవన్నీ కూడా జరుగుతూనే వస్తున్నాయి అన్నమాట. చూడాలి, ఎందుకంటే అలాగే మనకు అమరావతిలో ప్రతి రోడ్డు వర్క్స్ కూడా ఆ విధంగానే జరుగుతుందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఈ రోడ్డు అయితే నాకు తెలిసి 3 to 4 మంత్స్లో అయితే కంప్లీట్ అయిపోతుందేమో బహుశా. మ్యాక్సిమం 5 మంత్స్ లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. రిమైనింగ్ రోడ్స్ అన్ని కూడా నాకు తెలిసి వన్ ఇయర్ లోపు కంప్లీట్ అయిపోతుంది. ఆ విధంగా అయితే జరుగుతున్నాయి వర్క్స్ అయితే. అయితే ఈ రోడ్డు వచ్చేసి మనకు E7, E8, E9 రోడ్డుని టచ్ చేసుకుంటే అయితే వెళ్తుందన్నమాట ఈ 2.3 కిలోమీటర్ల రోడ్డు అనేది. అలాగే మనకి ఏంటంటే E8 road దగ్గర మనకు గూగుల్ ఆఫీస్ కూడా రాబోతుందండి. ఇప్పుడు మీరు వర్క్ చూసేది వచ్చేసి E7, N8, N18 అలాగే E8, N18 road junction మధ్యలో అయితే ఈ వర్క్స్ అయితే ఈ విధంగా అయితే జరుగున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా రైట్ సైడ్లో కొంచెం డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అవి మొత్తం కాంక్రీట్ అవన్నీ కూడా పోస్తున్నారు. ఎంతమంది ఉన్నారు చూడండి జనాలు, వర్క్ చేసేవాళ్ళు, కార్మికులు, మామూలుగా లేదు. ఇక్కడ జేసీబీ నీట్గా ఎక్కడ ఇసుక ఉంటే నీట్గా తీసుకుంటూ వెళ్తుంది అనమాట. అంత ఇక్కడ కూడా చూడండి, అక్కడ ఒక 10 మంది ఉంటారు, ఇక్కడ ఒక 7-8 మంది ఉంటారు. జస్ట్ ఈ తక్కువ దగ్గరనే మనకు ఆల్మోస్ట్ 18 మంది అయితే వర్క్ చేస్తున్నారండి ఈ జంక్షన్ మధ్యలో. అలాగే ఇది వచ్చి మనకు E8 N18 junction అండి. ఇది యువతల వైపు ఇదంతా మనకు E8 road. అలాగే అక్కడ బ్రిడ్జ్ గమనించారు కదా, E7, E8, E9 రోడ్లకి అయితే బ్రిడ్జెస్ వస్తుంది. ఎందుకంటే కిందంతా మనకు పాలవాగు వాగుకు సంబంధించిన వాటర్ అయితే ప్రవహిస్తుందండి. దానివల్ల అక్కడ బ్రిడ్జ్ అయితే కడుతున్నారు అనమాట ఈ రోడ్స్కి. అలాగే ఇది వచ్చేసి మనకు E8 తర్వాత జంక్షన్, E8 E9 road మధ్య N18 road works అనమాట. ఇదంతా కూడా రైట్ సైడ్ అయితే డ్రైనేజ్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ ఆల్మోస్ట్ డ్రైనేజ్ కోసం అయితే కట్టుకుంటూ వెళ్ళిపోయి ఉన్నారు చూడండి. కొంత భాగం అయితే మొత్తం రాడ్ బెండింగ్ కానీ అలాగే రాఫ్టింగ్ అవన్నీ కూడా చేసి పెట్టుకో ఉన్నారు. మొత్తం ఈ రెండు వైపులా దిమ్మలు అయిపోయడానికి డ్రైనేజ్ సంబంధించి. అలాగే మనకు ఆ జంక్షన్ కానీ ఈ జంక్షన్ రెండు కూడా మొత్తం గ్రావెల్ కానీ అలాగే మనకు ఈ మట్టి నీట్గా కూడా పోసుకో ఉన్నారు చూడండి. ఇవన్నీ కూడా మొత్తం కిందంతా పీసీసీ అంతా పోసేస్తున్నారు లెఫ్ట్ వైపు. రైట్ భాగాన రెడీ చేసుకుంటున్నారండి కొంత భాగం. అలాగే ఇక్కడ నుంచి కొంత భాగం మళ్ళీ మొత్తం నీట్గా రెండు జేసీబీలతో వర్క్ చేస్తుంది. లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా కూడా రెండు జేసీబీలు వర్క్ చేస్తుందండి. ఇక్కడంతా కూడా నీట్గా ఈ సైడ్ క్లియరెన్స్ పనులు చేసుకుంటూ వెడల్పు చేసుకుంటూ రోడ్డుని నీట్గా ఒక స్టేజ్లో తీసుకెళ్ళిపోతుంది అనమాట. వర్క్ అనేది స్టేజెస్ వైపు కాకుండా ఒకే లెవెల్లో తీసుకుంటూ వెళ్ళిపోతుంది నీట్గా. అలాగే మనకి ఇక్కడ ఈ మట్టిని మొత్తం కూడా నీట్గా తొక్కుతుంది చూడండి ఎలా అయిపోయిందో. అంటే వర్క్ అనేది చాలా స్పీడ్గా జరుగుతుందని అర్థమవుతుంది అనమాట ఈ వీడియో చూస్తే. ఎందుకంటే మీరు లాస్ట్ వీడియో చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. చాలామంది క్లారిటీ ఉండదు కదా, అసలు అమరావతి ఎలా జరుగుతున్నాయి వర్క్స్, జరిగితే ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయి ఏంటనేది ఖచ్చితంగా ఈ పాత వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఇంత ఫాస్ట్గా జరిగిందా ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్ అనేది. ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్ వచ్చి ప్రాజెక్ట్ వచ్చేసి BSR company వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులు కూడా రెండు జేసీబీలు అయితే వర్క్ చేస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ ఒకటి మట్టి తీసుకుంటూ వెళ్తుంటే ఇంకోటి రైట్ సైడ్ నీట్గా మట్టి తీసుకుంటూ వెళ్తుంది. మరోవైపు ఏంటంటే అది కూడా నీట్గా చేసుకుంటూ వెళ్తుంది. మరోవైపు ఏదైతే ఉందో అదంతా నీట్గా తొక్కిస్తుంది అనమాట. దీన్ని నీట్గా ఒక ఫ్లాట్గా మొత్తం క్లియర్గా చేసుకుంటూ వెడల్పు చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు వచ్చి ఇది వచ్చేసి మనకు E9 N16 sorry N18 అలాగే E8 N18 road junction మధ్యలో అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ E7 N18 అలాగే E8 N18 junction మధ్యలో అయితే ఆల్మోస్ట్ ఆల్ 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడంతా ఇప్పుడు ఇదంతా 50% వర్క్ అయితే కంప్లీట్ అయిందండి ఈ జంక్షన్లో. సో ఇదైతే త్వరగా అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ రోడ్డు అయితే. చూడాలి, నాకు తెలిసి 5 to 6 మంత్స్లో ఈజీగా కంప్లీట్ అయిపోతుందంటే నేనైతే అనుకుంటున్నానండి. సో దానికి సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. సో ఈ వీడియోతో ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది, సో అమరావతిలో ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది. అలాగే రేపటి వీడియోలో ఫుల్ డీటెయిల్డ్ వీక్లీ రివ్యూ అయితే ఇవ్వబోతున్నానండి. రేపటి వీడియోలో కంపల్సరీగా రేపైతే మిస్ చేయకుండా ఆ వీడియోని అయితే చూడండి, మొత్తం క్లియర్గా అప్డేట్ ఇస్తాను.
ఇదండి చూశారు కదా, ప్రజెంట్ మనకి ఏంటంటే ఈ N18 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే ఈ విధంగా అయితే జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.